గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం Mundhadugu వేస్తోందని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. గ్రామాల్లో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల మేరకు మంజూరైన సీసీ రోడ్లలో ఇప్పటికే మూడు వేల కిలోమీటర్లు పూర్తి చేశామన్నారు. మరో పదమూడు వందల కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం తుది దశలో ఉందన్నారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నలభై ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల కుటుంబాలకు చెందిన డెబ్బై రెండు లక్షల మందికి ఉపాధి కల్పించినట్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల కేటాయింపును మంత్రి ప్రతిపాదించారు.
గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు, రోడ్ల నిర్మాణం విషయంలో గత ప్రభుత్వాల నిర్లక్ష్యాన వలన భయంకరమైన భరింపశక్యం కాని వారసత్వం మా ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష. పల్లెల్లో ఎక్కడ చూసినా గుంతలమైన రోడ్లే కనిపించాయి. వంతెనలు లేక కనెక్టివిటీ లేని గ్రామాలకు అనుసంధానం ఏర్పడుతున్న ఈ రోజుల్లో రోడ్లు సరిగా లేక గ్రామాలకు అనుసంధానం లేని పరిస్థితి గత ప్రభుత్వంలో ఏర్పడింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారుల అనుసంధాన మరియు ప్రాజెక్టు మరియు జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకు నిధుల కింద ఈ రోడ్లను అభివృద్ధి చేసే ప్రయత్నాలను ప్రారంభించాం. అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకోగలిగే రహదారులను నిర్మించి అనుసంధానతను కల్పించే దిశగా పీఎం జన్మన్ పథకం మన రాష్ట్రంలో అమలు చేయబడుతోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.